హై టు ఆల్ అండి. ఈరోజు నిద్రపోయే ముందు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. టెన్ కార్డ్స్ అయితే తీస్తున్నానండి. One two three four five six seven eight nine ten. ఈ టెన్ ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్తానండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి వెడ్డింగ్ రింగ్స్ అని వచ్చింది. అంటే అన్మ్యారీడ్ పీపుల్కి అయితే మ్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరిద్దరు కలుసుకునే అవకాశాలు అయితే ఎక్కువగా చూపిస్తూ ఉన్నాయండి. ఫస్ట్ వన్ ఎనర్జీ అయితే చూద్దాము. మీ పర్సన్ ఎట్లు ఇప్పుడు ఎట్లున్నారంటే మీ పట్ల చాలా అట్రాక్టివ్గా ఉన్నారు. వారికి కొన్ని అవమానాలు ఎదురవుతూ ఉన్నాయి. ఎందుకు వెళ్ళిపోయానా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అని ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. టెంప్టే టెంప్టేషన్ వల్ల వెళ్తున్నారు. అంటే third party bad relation, devil రిలేషన్లోకి వెళ్ళానని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వన్ వచ్చేసి the golden mirror అని వచ్చేసింది. అంటే ఇప్పుడు మీ పర్సను మిమ్మల్ని కాదనుకుని, ప్యూర్ గోల్డ్ని కాదనుకుని గిల్టీ వాటి కోసం అయితే వెళ్ళాను. తన మెంటాలిటీ ఒక నార్సిస్టిక్ మెంటాలిటీ అని అయితే ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ సిచ్యువేషన్స్ అన్నీ సడన్గా చేంజ్ అయితే బాగుండు అని అనుకుంటూ ఉన్నారు. తన బ్యాడ్ పీపుల్ తోటి లివింగ్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. తనకి ఇప్పుడు కొన్ని అడిక్షన్స్ అనేటివి రావడం కూడా జరిగింది. అంటే తన పైన ఇప్పుడు తనకి కూడా కొంత కాన్ఫిడెన్స్ అనేది కోల్పోవడం అయితే జరిగింది. ఫ్యాషన్ అనేది మీ పట్ల ఉంది. ఎమోషనల్గా వాళ్ళు బ్లాక్మెయిల్ అనేది కూడా చేస్తూ ఉన్నారనమాట థర్డ్ పార్టీస్. అందువల్ల మీ పర్సన్ ఏం చేయలేకపోతూ ఉన్నారు. అలాగే గర్ల్ విత్ ఏ స్నేక్ అంటే ఇప్పుడు తనతోటి ఉన్న వాళ్ళు ఏంటంటే స్నేక్ ఎనర్జీ అంటే వాళ్ళు ఏంటంటే విషం అంటే నిలువెల్ల అంటే పాముకు ఓన్లీ హెడ్లోనే ఉంటుంది కదా, కానీ వీళ్ళకు తనతోటి ఉన్న వాళ్ళకు బాడీ అంతా విషం అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళతోటి నాకు నేను ఉన్నాను, వాళ్ళు నాకు చుట్టూ బౌండరీస్ అనేటివి ఏర్పరిచారు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నాడు. చాలా కష్టపెడుతున్నారని కూడా చెప్పుకుంటున్నారు. అంటే మంచి వాళ్ళు కాదు, నేను మంచి వాళ్ళని చూజ్ చేసుకోలేదు అని కూడా తనైతే చెప్తూ ఉన్నారు. హీలింగ్ హార్ట్ అంటే తను ఇప్పుడు మనసులో బాధపడుతున్నారు, హీల్ అవుతున్నారు, టాక్సిసిటీ వదిలిపోవాలని కోరుకుంటున్నారు. మిమ్మల్ని మిస్ చేసుకున్నందుకు కూడా చాలా సఫర్ అయితే అవుతున్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారండి మీ పర్సను.
అలాగే హెల్దీ అంటే మంచి రిలేషన్ అనేది కోరుకుంటున్నారు. హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. సెల్ఫ్ లవ్ వారు చేసుకుంటున్నారు. మిమ్మల్ని కూడా మీ పర్సన్ అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు కూడా తనలాగే ఉండుంటారు కదా అని థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు స్వేచ్ఛగా ఉన్నారేమో, తనకంటే ఫ్రీ బర్డ్ లాగా ఉన్నారేమో, తనే ఇలాగ బంధించి బౌండరీస్ మధ్యలో ఉన్నారు, మీరు స్వేచ్ఛగా ఉన్నారు అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీదైన లోకంలో మీరు ఉన్నారు, అంటే మీరు భయాన్ని మొత్తం వదిలిపెట్టారు అని కూడా మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అలాగే హ్యాపీనెస్ కోసం చాలా దూరం అనేది ప్రయాణం చేయాలి, కొండలు గుట్టలు అవన్నీ దాటేసుకొని ఆహ్లాదంగా జర్నీ చేయాలి, మీతోటి స్పెండ్ చేయాలి అని మీ యొక్క వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. పీస్ కోసం, ఆ సంతోషం కోసం అలా కావాలని కోరుకుంటూ ఉన్నారండి. టెడ్డీ బియర్ రావడం అయితే జరిగింది ఇక్కడ. అంటే తను ఏంటంటే మీతోటి కలిసి రొమాన్స్ అనేది చేయాలి, మీలో ఉన్న జెన్యునిటీని నేను గుర్తించలేదు, మిమ్మల్ని I want you అని కోరుకుంటూ ఉన్నారు. మీ పట్ల ఇంట్రెస్ట్ ఉందని కూడా మీ పర్సన్ అయితే చెప్పుకుంటూ ఉన్నారండి. అలాగే మీతోటి కలిసి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారు. తనతోటి ఉన్న వాళ్ళని వదిలేయాలనుకుంటూ ఉన్నారు. చాలా బర్డెన్స్ అనేటివి నేను ఫేస్ చేస్తున్నానని కూడా మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇవి అన్ని రాశుల వారికి వర్తించడం అయితే జరుగుతుందండి. మీకు నేను చెప్పిన పాయింట్స్ ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.